మీటింగ్ లాంటిది ఊరికి భోజనం పెట్టి వెళ్ళిపోయారట.
స్వతంత్ర సమర యోధులు వికే ఆదినారాయణ రెడ్డి గారు దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల
ప్రజల ఆశాజ్యోతి, రాయలసీమ అభివృద్ధి కోసం ఈ రాష్ట్రంలో ఆ రోజుల్లో విశాఖ విశాఖ స్టీల్ ఆంధ్రుల హక్కు అని చెప్పి ఆ రోజు పోరాటం చేసిన మహాయోధుల్లో ఒకరైన వికే ఆదినారాయణ రెడ్డి గారి ఇరవై ఇరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, ఆయన శ్రేయోభిలాషులు, ఆయన అభిమానులు ఇక్కడ ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతి సందర్భంగా, అదేవిధంగా ముఖ్యమైన కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల వర్ధంతి సందర్భంగా అన్నదానం చేయడం జరుగుతుంది. ఈరోజు వికే గారిని స్మరించుకోవాల్సిన అవసరం మనకెంతో ఉంది. రాజకీయాలు భ్రష్టు పట్టిన ఇప్పుడు ఈ సమయంలో ఆ రోజు రాజకీయాల్లో విలువలు పాటించిన మహోన్నత వ్యక్తుల గురించి మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటూ ఈ రాష్ట్ర ప్రజల కోసం, మరీ ముఖ్యంగా రాయలసీమ ప్రజల కోసం నిరంతరం పోరాడిన వ్యక్తి, మహోన్నత వ్యక్తి వికే ఆదినారాయణ రెడ్డి గారు. రాయలసీమ కృష్ణా జలాలు మళ్లించాలని అని కానీ, విశాఖ ఉక్కు కోసం కానీ, మరి ఆ రోజు మరి అనేక విద్యార్థుల సమస్యల పైన అయితేనేమి, రైతురంగ సమస్యల పోరాటాలు అనే ముందుండి నాయకత్వం నాయకత్వం వహించి మరి ఆ రోజు వేలాది మంది విద్యార్థులకు కానీ, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు కానీ మరి ఆదర్శప్రాయంగా ఉంటూ సలహాలు ఇస్తూ ఆ పోరాటాల్లో భాగస్వామ్యమై ఈ రోజు కూడా కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల్లోన, కార్యకర్తల్లోన, ఆంధ్ర రాయలసీమ ప్రజల ప్రాంతాలలోన చిరస్థాయిగా నిలబడిపోయిన మహోన్నత వ్యక్తి వికే ఆదినారాయణ రెడ్డి గారి ఆశయాలను ముందుకు తీసిపోతామని ముందుకు తీసుకోవాలని మేము కూడా ముందు తీసుకోవడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఆయనకి ఆయన ఆశయాలు ముందుకు సాగాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ.
సంబంధం ఉంది. ఆయనే నన్ను కమ్యూనిస్ట్ పార్టీలో ఒక చిన్న విషయంగా ఆయన రహస్యము బ్యాన్ పంతొమ్మిది వందల యాభై మూడులో కమ్యూనిస్ట్ పార్టీని నిషేధం పెట్టారు. ఆ ఆ రోజుల్లో బలకతాల కొండల్లో ఆయన ఉన్నాడు. ఆయనకు ప్రతిరోజు నేను అన్నం అన్నం ఇచ్చి వచ్చేవాడిని. ఈ రోజు పొద్దున్న పది గంటలకి సరే పది గంటల వరకు అదే అన్నం తినేవాడు. అటువంటి పద్ధతిలో ఆయన కమ్యూనిస్టు పార్టీలో పనిచేసి మన కోసం పనిచేశాడు. అనేక కార్యక్రమాలు ఆయన ఎప్పుడు కూడా ప్రజలు అంత భూస్వామి అయినా కూడా ప్రజల కోసం చేసినాడు. తను తనకున్న ఆస్తి అంతా ప్రజలకు ఇచ్చేసినాడు. తొంభై ఎకరాలు ఆయనకు ఆస్తి అంతా ప్రజలకు ఇచ్చేసేసినాడు. అటువంటి వాడు ఈ రోజు ఇటువంటి మేధావులు అనే పెద్దవాళ్ళంతా ఇక్కడ రావాలంటే ఆయనపై ఎంత ప్రజల్లో త్యాగం చేసినాడో మనకు అర్థమైపోతుంది. ఇటువంటి వాళ్ళు కనుక చాలామంది ఆయన ఆయనతో ఆయనతో ఉన్నవారు ఉన్నారు. చిన్న అవకాశం ఇచ్చింది అందరికీ.
ఇరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఆయన అభిమానులు, మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులు ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతి రోజు చొరవ తీసుకుని ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు, ఇంకా అనేక కార్యక్రమాలు చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఒక వ్యక్తి చనిపోయి ఇరవై ఏడు సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఇవాళ యువకులు ఆయన ఆయన స్ఫూర్తితో నడిచిన అనేక మంది ఇలాంటి కార్యక్రమాలు చేయడం అనేది చాలా గొప్ప విషయం. వి కె ఆదినారాయణ రెడ్డి గారు స్వాతంత్ర సమరయోధుడు, మాజీ శాసనసభ్యులు, కమ్యూనిస్ట్ యోధుడు. కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాతల్లో ఆయన కూడా ఒకటిగా. ఆయన లక్ష్యం ఒక్కటే, ఈ రాయలసీమ వెనుకబాటుతనాన్ని పోగొట్టాలి అంటే రెండు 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 విషయాల్లో మార్పు రావాలి. ఒకటి, ఫ్రాక్షన్ రూపుమాపాలి. రెండవది, ఈ ప్రాంతానికి నీళ్లు రావాలి. కాబట్టి ఈ రెండు విషయాల్లోనూ చాలా గట్టిగా ఆయన రాయలసీమలో రాయలసీమకు కృష్ణా నీళ్లు ముఖ్యంగా అనంతపురం జిల్లాకి రావచ్చు, దాన్ని తీసుకొచ్చే అవకాశం ఉంది అని మొట్టమొదటి నినాదాన్ని ఇచ్చిన వాడు ఆయన. ఈ నినాదాన్ని రైతులతో మొదలు పెట్టలేదు ఆయన, రైతాంగ కుటుంబాల నుంచి వచ్చిన విద్యార్థులతో మొదలుపెట్టారు. చాలామంది ప్రారంభంలో రాయలసీమ కృష్ణా జలాలు కావాలని విద్యార్థులు ఉద్యమాలు చేస్తున్నప్పుడు చాలామంది నుంచి విమర్శలు వచ్చాయి. విద్యార్థులకు నీళ్లకు సంబంధం ఏంటి, కానీ అసలైన భవిష్యత్తు వాళ్ళది కాబట్టి వాళ్ళ దగ్గర నుంచే మొదలు కావాలి అని చెప్పేసి ఆయన అదొక నినాదాన్ని విద్యార్థుల్లో ప్రతిసారి సంవత్సరానికి రెండు మూడు సార్లైనా రాయలసీమ కృష్ణా జలాలు ఇవ్వాలి అని చెప్పేసి పెద్ద ఉద్యమాలు చేసిన ఏఐఎస్ఎఫ్ నాయకులే వీళ్ళందరూ కూడా. అలాగే దౌర్జన్యాలకు వ్యతిరేకంగా, పెత్తందారీతనానికి వ్యతిరేకంగా దొరిగళ్ళు పెద్దల గురించి కానీ ఇందాక మాజీ సైనికులు చెప్పారు, కోసిగిలో దొర, కోసిగి దొరకు వ్యతిరేకంగా కానీ ఎక్కడైతే దౌర్జన్యం ఉంటుందో అక్కడ ఆయన ఉద్యమాన్ని లేవదీసి ప్రజల్ని చైతన్యపరిచి ఒక పెద్ద సంచలనాలు సృష్టించేవారు. అలాంటి వ్యక్తి మన మధ్య లేకపోవడా లేకపోయినా ఆయన అడుగుజాడల్లో నడవడానికి ఇంతమంది ఉండి దీన్ని కొనసాగిస్తున్నారు ఆయన లక్ష్యాల్ని అంటే నిజంగా చాలా హర్షించదగిన విషయం. దీన్ని ఈ ఏఐఎస్ఎఫ్ మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులు దీన్ని ఇలాగే కంటిన్యూ చేయడానికి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.